మీ అందరికీ యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి మన కుటుంబాలన్నీ కాచి కాపాడి మనందరినీ ప్రేమించిన బట్టి నీకే ఆ దేవాది దేవునికి మనం అందరం కూడా స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు వింటున్నాం. రైట్, ఈ దినాన కూడా ఒక చిన్న నిద్ర నుంచి పనికెళ్ళడానికి దేవు మంది మనకి దేవు మంది మూర్ఖంగా ఆలోచన చేస్తూ ఉంటున్నారు. అందుకే ఈ దినాన దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంటే వాక్యం మనతో మాట్లాడుతుంటే హృదయములో గర్వం ఎక్కడుంది? గర్వం ఏమంటే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా సరే ఏమంటున్నాడు తెలుసా? ఇది ఇదిగో నేను కష్టాన్ని ఎంతగానో విలపిస్తూ వచ్చాడు. వారు బాధపడుతుంటే ఉంటే తాను బాధపడ్డాడు. నుండి వస్తున్న గర్వపు మాట ఐగుప్తు. ఇంకా ఇంకా దేవుడు ఎవడరా అంటాడు. ఇంకా వాడు నన్ను బాధిస్తా ఉన్నారు. వారు గర్వపు మాటలు, వారి హృదయం కఠినమైపోయింది. చాలా మంది ఒక సామెత చెప్తా ఉంటారు, చెప్తా ఉంటున్నారు. దేవుడు అంతవరకు వారిని కాపాడితే, దేవుడు అంతవరకు వారిని ప్రేమిస్తే వారు ఏం చేస్తున్నారు తెలుసా? కాలు దువ్వుతా ఉంటున్నారు. వారు ఎంతగానో దేవునికి వ్యతిరేకముగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఏం మాట్లాడారు? అదే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఒకసారి కింది వచనం చదువుకుంటే వారు ఏం చేశారట?
వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించి
ఆ ఆ వారు అన్యుల దేవతలను పూజిస్తూ దేవునికి రోషం పుట్టించారు.
హేయ కృత్యముల చేత ఆయనను కోపింపజేసిరి.
ఆ ఆ
వారు దేవత్వము లేని దయ్యములకు
ఆ దైవత్వము లేని దయ్యములకు, తాము ఎరుగని దేవునికి, కొత్తగా పుట్టిన దేవతకు, తమ పితరులను భయపడని దేవతలకు బలి అర్పించారండి.
దయ్యములకు తామెరుగని దేవ క్రొత్తగా పుట్టిన దేవతలకు తమ పితరుల భయపడని భయపడని దేవతలకు బలి అర్పించి
ఎంత దుర్మార్గులో చూశారా? ఎవడి పితరులైన వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వారందరూ కూడా దేవునికి భయపడినారు, దేవునికి భయపడి వారు జీవించారు. అయితే వారి గర్భవాసన వచ్చిన వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఇదిగో వారికి కాని దేవతను పూజిస్తూ బలులు అర్పిస్తూ ఎంత తప్పు చేస్తా ఉన్నారు చూడండి. దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తా ఉన్నారు, దేవునికి ఇష్టము కాని పనులు చేస్తూ ఉంటున్నారు. దేవుని మందిరమన్నా దేవుడన్నా భయము లేనితనంగా ఇక్కడ బాగా మనకు కనిపిస్తా ఉంటుంది. వారు ఏం చేశారట? హేయ కృత్యముల చేత ఆయనను కోపము చేసిరి.
వారి దేవత్వము లేని తామెరుగని దేవతలకు దేవతలకు క్రొత్తగా పుట్టిన దేవతలకు
వారు దేవతలు లేని దయ్యములకు, తాము ఎరుగని దేవతలకు, ఆ క్రొత్తగా పుట్టిన దేవతకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించారు.
తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించి
అంతేనా? కింది వచ్చాం, నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుని మరచితివి, యెహోవా దానిని చూచును, తన కుమారులను కుమార్తెలను క్రోదండమును వారిని అసహించుకొనెను.
ఆశ్రయదుర్గమును విసర్జి నిన్ను కనిన దేవుని మరచితివి. యెహోవా దానిని చూచెను. తన కుమారుల మీదను క్రోధపడెడుగా అసహించుకొనెను.
చూశారా? అంటే ఇది కొత్త దేవతలను పూజిస్తా ఉన్నారు. ఇప్పుడు అంతే కదండి, దేవుని మందిరానికి బాగా వస్తాం, దేవుడు ఉన్నారు, అన్ని దేవతలను పూజిస్తూ దేవుడు చెప్పిన భయము లేని తనకుడు ఎవరు మాకు దేవుడు, ఎవరు మాకు ప్రభు, అంత గర్వంగా మాట్లాడుతూ ఉంటున్నారు. గర్వం, అలాంటి గర్వము చేత ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తూ ఉంటున్నారు. దేవుడైతే వారిని ఎంతో ప్రేమించి వారికి ఆయుష్నిస్తే వారు ఏం చేశారు తెలుసా? దేవునికి విరోధమైన భావం కలిగిస్తూ వచ్చారు. అంతేకాకుండా ఆనాడు మోషే అహరోను ఇద్దరిని కూడా, ఇదిగో దేవుడు ఎవడు మనస్సు మారకోకుండా వారి హృదయంలో గర్వం, వారి హృదయంలో గర్వం. వీరందరూ కూడా ఎలా ఉన్నారు? మంచి స్థానంలో ఉన్నారు, మంచి సంపాదించుకున్నారు. ఈ నాబాలు కూడా మంచి సంపాదన. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో దేవుడు ఏం చేశాడు తెలుసా? మొత్తాడు, మొత్తితే చచ్చిపోయాడు. కాబట్టి అతడు చేసిన తప్పులు అతనితో నన్ను సమానము చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా, నీవు పాతాళము నరకములో ఒక మూలకు త్రోయబడితివి.
నన్ను సమానముగా చేసుకొందునని అని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమున నరకములో
చూశారా వీడు ఎలా అనుకుంటున్నాడు? దేవునితో సమానంగా ఉండాలనుకుంటున్నాడు. ఈ సాతాను దేవునితో సమానంగా ఉండాలనుకుంటున్నాడు అంటే హెచ్చించుకుంటున్నాడు. ఈ గర్వం ఎప్పుడైతే మనిషిలోకి వస్తుందో తన్ను తాను వాడు పాతాళములో మూలకొడ్డాడు. వేకు చుక్క తేజో నక్షత్రమా నువ్వు యుద్ధం.
నీవెట్లా యుద్ధం.
దావీదును కూడా ఏం చేస్తూ వచ్చాడంటే అతనికి గర్వం పుట్టించాడు. దావీదు కూడా ఏం పుట్టించాడు చూడండి. రెండవ మొదటి దినవృత్తాంతముల గ్రంథం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం. దావీదు కూడా గర్వం పుట్టించాడు. అతని హృదయంలోకి వెళ్ళిపోయి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఎంచమని చెప్పాడు. ఎంతమంది ఉన్నారు ఏమాడు తెలుసా? ఎదిగోడు తెలుసా? ఇదిగో నీకు మూడు ఆప్షన్లు ఇస్తా ఉంటున్నా, నువ్వు చేసిన తప్పును బట్టి మూడిస్తా ఉన్నా, ఏది నిర్ణయం మూడిస్తా ఉన్నా, ఏది నిర్ణయించుకుంటావు నిర్ణయించుకుంటావు అది నీవే నిర్ణయించుకో, అది నీవే నిర్ణయించుకో.
మొదటి దేవుడు నీకు శిక్ష విధించబోతా ఉంటున్నాడు. మొదటిది మూడు సంవత్సరాలు కరువు రాబోతుంది. ఆ తర్వాత మూడు సంవ ఆ మూడు నెలల పాటు నీ శత్రువులు కత్తి చేత నిన్ను తరుముతారు, నువ్వు వారి ఎదురు నుండి పారిపోతావు, నశిస్తావు. మూడు దినముల పాటు దేశములో కత్తి అనగా తెగులు వచ్చుట చేత దూతలు ఇశ్రాయేలును నాశనము చేసేది. ఈ మూడు ఏవి కావాలో కోరుకోని చెప్పినప్పుడు, అయ్యా నేను తప్పు చేశాను, ఇదిగో మనుషుల చేతులు పడుట కంటే యెహోవా చేతులు పడుటనే న్యాయం. ఇలాగా ఎవరైనా సరే గర్వము చేత ఉన్నావేమో, ఉజ్జియా గాని నెబుకద్నెజరుకు గాని వీరందరికీ ఒకడున్నాడు. వాడు ఎవరు? ఇంతవరకు చదువుకుంటూ వచ్చాం. చూడండి ఒకసారి యోహాను సువార్త. వీరందరికీ వీరందరికీ అందరికీ ఒక తండ్రి ఉన్నాడు. వాడే మనం నడిపించేది. ఇస్తా ఉంటున్నాడు. ఏ మందిరానికి ఏం పోతా ఉంటున్నాడు, ఏ మందిరానికి ఏం పోతావులే, ఈరోజు పనికి వెళ్దాం, ఈరోజు సినిమాకి వెళ్దాం, ఇంకొక చాటుకి వెళ్దాం, ఇంకొక చాటుకి వెళ్దామని వెళ్దామని గర్వంతో ఉన్నామేమో. వచ్చాడు, నాబాలును మొత్తాడు, సాతానును ఆకాశం నుంచి కింద పడేశాడు. పాతాళములో వాడు స్థానం ఉంది. అందుకే వాడు పాతాళానికి మనల్ని అందరినీ తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళడానికి వాడు ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. అందుకే అంటుంది వాక్యము, వాడు అపవాది తండ్రి. వాడు ఎవరైతే తండ్రి వాడు ఎవరైతే అసహించుకుంటాను, సహించను, నేనైతే గర్వం వస్తుందో, ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా చూపిస్తావో అప్పుడు నువ్వు నాకు పుట్టలేదు పోరా అంటారు. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే వాని తండ్రి మాట వాడు వినకోకుండా ఉంటున్నాడు, తల్లి మాటను పిడిచోని పెడుతున్నాడు కనుక తల్లి తండ్రి ఏమో నాకు పుట్టలేదు. పదహైదవ అధ్యాయము ఇరవై పదహైదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వచనం
గర్విష్ఠుల ఇల్లు.
అపజేస్తాడు. నువ్వు నాకు అసహ్యం, ఎందుకంటే నీవు నా తరలిస్తున్నాడు అంటే గర్వము నా తరలిస్తున్నాడు అంటే గర్వములో మనిషి అంటే గర్వములో మనిషికి దేవుని ఏం చేస్తుంది? దూరం చేస్తుంది, అణిచివేస్తానంటున్నాడు. గర్వపు మాటలు, గర్వపు చూపులు, గర్వపు ఆలోచనలు నీలో ఉంటే తీసేసుకో. దేవుడు ఎంత మాత్రం ప్రేమించేవాడు కాదు. గర్విష్ఠులను ఎంత మాత్రం ప్రేమించడు దేవుడు. వీరందరినీ చూశాం, వీరి గర్వం చేత వారు ఏమైపోయారు? చచ్చిపోయారు. అలాంటి గర్వం నీలో నాలో ఉంటే గనక నువ్వు తప్పక నశిస్తావు. జాగ్రత్త.
దేవుడు ఎందుకు అంటున్నాడు మాట, ఇదిగో గర్విష్ఠులను ఇల్లు నేను పెరికి వేస్తానంటాడు. ఇలాంటి గర్వమే హిజ్కియాకు వచ్చింది. ఇలాంటి గర్వం హిజ్కియాకు వచ్చినప్పుడు హిజ్కియా ఏమన్నాడు తెలుసా? హిజ్కియా చదవండి ఒకసారి రెండవ దినవృత్తాంత గ్రంథం. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు తాను ఏం విడిచాడో తెలుసా? ఏం కోరుకున్నాడో తెలుసా? ఒకసారి చదువుకుందాం. రెండవ దినవృత్తాంతం గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం, ముప్పై రెండవ అధ్యాయం ఏం విడిచాడో తెలుసా? చదువుదాం ఒకసారి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను.
హిజ్కియా రోగి అయి మరణ దేశముండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా గనుక హిజ్కియా దినములలో యెహోవా యెహోవా జనుల మీదికి రాలేదు.
అతడు యెహోవాకు మొరపెట్ట తగ్గించుకుని గనుక హిజ్కియా దినములలో యెహోవా కో- దినములలో యెహోవా కోపము వారి మీద నుండి రాలేదు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చేసిన కార్యాలను చూసి గుడ్డివాడిగా ఉంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు నీ పట్ల ఎన్ని గొప్ప మేలులు చేశాడు, దేవుడు నీ పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. కుండా దేవుని వాక్యాన్ని విని నీ గర్వాన్ని విడిచాల. హిజ్కియా అదే చేశాడు. హిజ్కియా అదే చేశాడు. హృదయ గర్వం విడిచి తాను యెరూషలేమును కాపురస్తులు తన్ను తాను తగ్గించుకుని గనుక హిజ్కియా దినములో యెహోవా కోపం వారి మీదికి రాకుండా పోయింది.
హిజ్కియా
కాబట్టి నీవు విడచాలా, నీ గర్వాన్ని విడిచాలా, నువ్వు తగ్గించుకుని బ్రతకాలా. అవును ప్రభా, నిజంగా నువ్వు లేకపోతే నేను బ్రతకలేను నాయనా. నిజంగా నీవుండే నన్ను నా కుటుంబాన్ని ఇంతగా పోషించావు. నేను చక్కగా ఇల్లు కట్టుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. నాకు పిల్లల్ని ఇచ్చావు తండ్రి స్తోత్రాలు. ఇదిగో తినడానికి ఆహారాన్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు తండ్రి అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుని బ్రతుకుతావో అప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలా కాకుండా నీ గర్వము చేత నీకున్న సంపాదన, నీకున్న మిద్దెలు, నీకున్న డబ్బును చూసుకుని గర్వపడితే ఆనాడు వారు ఏ విధంగా మట్టిలో కలిసిపోయారో ఆ రీతిగా నువ్వు కూడా మట్టిలో కలిసిపోతావు. దేవుడు నిన్ను ప్రేమించడు. ఎప్పుడు కూడా దేవుడు నిన్ను ఎప్పటికీ ప్రేమించడు. నీలో గర్వం ఉంటే ఎప్పటికీ ప్రేమించడు. హిజ్కియా ఎప్పుడైతే ఆ గర్వాన్ని విడిచాడో, ఎప్పుడైతే హిజ్కియా తన ప్రవర్తన మార్చుకున్నాడో, దేవుడు అతను ఏం చేస్తూ వచ్చాడు? పశ్చాత్తాపడు. ఇంతవరకు గర్వాంధ హృదయంతో ఉన్నాము, దేవుని మందిరానికి వెళ్ళుకోకుండా నువ్వు సంపాదన చూసుకుంటూ, నువ్వు సంపాదించిన డబ్బుని చూసుకుంటూ మురిసిపోతున్నావేమో, జాగ్రత్త. నాబాలుకు పట్టిన గతి పట్టుద్ది, ఉజికియాకు పట్టిన గతికే పడుతుంది, నెహెమ్యా నెబుకద్నెజరుకు పట్టిన గతే నీకు పడుతుంది. కాబట్టి జాగ్రత్త. దేవుడు కలగజేసుకుంటే నిన్ను మట్టిలో పెట్టేస్తాడు. జాగ్రత్త. గర్వం నీ హృదయంలో ఉండేమో ఒకసారి పరీక్షించుకో. విరిగి నలిగి ఉమ్.
తన్ను తానే రక్షణగా
తన్ను తానే తన్ను తానే రిక్తునుగా రిక్తునుగా తాను తాను తగ్గి తండ్రి కుడిపార్శ్వమందున కూర్చొని పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగాన మధ్య ఉండవల ఆయన ఇదిగో మనుషుల పోలిక మనుషుల పోలిక అనగా మన పో సరే ఆయన మన పో సరే ఆయన ఆ నామ సరే ఆయన ఆ నామాన్ని అంతగా హెచ్చి ఇది నేను సంపాదించాను అనుకుంటున్నాను, కానీ ఇదంతా నీది ప్రభు అని ప్రభు రాకొర కొరకు నమ్మకంగా దేవుని కీర్తిస్తూ కొనియాడుతూ ముందుకు సాగుదాం.
చేసు చేసు
అట్టి కృప మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.